Hi friends, welcome to Vedhu vlogs. ఈ వీడియోలో నేను మామిడికాయ పప్పు ఎలా చేసుకుంటారో చూపిస్తున్నాను. అండ్ మేము ఎలా చేసుకుంటామో ఒకసారి చూసేయండి. ఫస్ట్ కందిపప్పును అయితే క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. కందిపప్పును వాటర్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఆ తర్వాత క్లీన్ చేసుకున్నాను. ఒక టూ ఆనియన్స్ కట్ చేసి పీసెస్ లాగా వేసుకున్నాను. అలాగే క్వాంటిటీకి ఒక హాఫ్ కారం మిర్చి పౌడర్ కూడా యూస్ చేసుకుంటాము. సో కొంచెము గ్రీన్ చిల్లీ వేసుకున్నాను. తర్వాత ఇక్కడ మ్యాంగో పీసెస్ చూడండి, పైన తొక్కు తీసి ఇలా ఒక కప్పు మ్యాంగో పీసెస్ వేసుకున్నాను ఒక చిన్న కప్పులో. అంటే ఒక మీడియం సైజ్ మ్యాంగోను ఒక హాఫ్ మాత్రమే వేసుకున్నాను, లేకపోతే మరీ పప్పు పుల్లగా అయిపోతుంది. కొంచెం గ్రీన్ చిల్లీ వేసుకున్నాను కదా, అలాగే నేను ఒక టూ టీ స్పూన్స్ మిర్చి పౌడర్ వేసుకున్నాను, హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇవన్నీ క్వాంటిటీకి సరిపడా నేను వేసుకున్నాను. మ్యాంగో పప్పు అనేది మనం సమ్మర్లోనే చేసుకుంటాం కదా, మనకి మ్యాంగోస్ సమ్మర్లో మాత్రమే దొరుకుతాయి. సో ఇది సమ్మర్లో స్పెషల్ పప్పు అనే చెప్పుకోవచ్చు. మ్యాంగో పప్పు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ మ్యా మనము మ్యాంగోని పప్పులో పప్పులో వేసి చేసేటప్పుడు టమాటో అండ్ చింతపండు అనేది అస్సలు వేసుకోకూడదు, పప్పు మరీ పుల్లగా అయిపోతుంది. నెక్స్ట్ నేను కుక్కర్లో సరిపడ అవి అన్నీ కొంచెం పైకి వచ్చే వరకు వాటర్ వేసుకున్నాను. నాకు టూ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. తర్వాత విజిల్ పెట్టుకోవాలి మనము పప్పు ఉడికేంత వరకు. చూడండి, ఇక్కడ నేనైతే విజిల్ పెట్టాను. నాకైతే పప్పు ఒక ఫైవ్ ఫైవ్ సిక్స్ విజిల్స్కి ఉడికిపోతుంది. ఇలా విజిల్ అంతా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని స్టీమ్ అంతా పోయిన తర్వాత మాత్రమే మనం కుక్కర్ క్యాప్ తీసుకొని చూసుకోవాలి. తర్వాత పప్పుని ఇలా పప్పు గుత్తి ఉంటుంది కదా, ఇలా ఫస్ట్ మెత్తగా చేసుకుంటాము. ఇలా మెత్తగా చేసుకున్న పప్పుని మనం ఇప్పుడు తిరుగుబాత వేసుకోవాలి, పోపు వేసుకోవాలి. ది ఈ తిరుగుబాత అనేది పప్పుకి ఫ్లేవర్ అండ్ మరింత టేస్ట్ అనేది వస్తుంది. దీనివల్ల నేను ఈ తిరుగు పప్పుని ఇక్కడ కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను చూడండి. నెక్స్ట్ ఈ మామిడికాయ పప్పు తిరుగుబాతకి మేము ఏమేమి వేసుకుంటున్నానో చూడండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాను. నెక్స్ట్ నార్మల్గానే తిరుగుబాత గింజలు, మస్టర్డ్ సీడ్స్, జీరా ఉంటాయి కదా, అవి వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ చేసుకొని అవి వేసుకున్న తర్వాత ఒక ఆనియన్ తీసుకొని స్మాల్ పీసెస్లా కట్ చేసుకున్నాను. ఆనియన్ ఫోర్ ఫైవ్ గార్లిక్ వెల్లుల్లి తీసుకొని ఇలా కచ్చాపచ్చలాగా చేసుకొని అవి కూడా ఆయిల్లో వేసుకోవాలి. మస్టర్డ్ సీడ్స్, జీరా, ఆనియన్, ఈ వెల్లుల్లి అంతా కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ కరివేపాకు, పచ్చి కరివేపాకు పప్పుకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, ఫ్లేవర్ బాగా మంచిగా స్మెల్ వస్తుంది. సో కరివేపాకు కూడా ఇవన్నీ వేసుకొని ఆయిల్లో గోల్డెన్ కలర్ వచ్చే వరకు, కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, లేకపోతే తిరువాత మాడిపోతే పప్పు టేస్ట్ అనేది మారిపోతుంది.
తిరువాత అనేది ఎంత మంచిగా ఫ్రై అయితే పప్పుకి అంత మంచిగా టేస్ట్ అనేది వస్తుంది. చూడండి, ఇక్కడ తిరువాత ఫ్రై అయిపోయింది. నేను ఆల్రెడీ మెత్తగా చేసి పెట్టుకున్న పప్పుని తిరువాతలో వేస్తున్నాను. ఇలా వేసి మొత్తం ఇలా కలుపుకొని ఒక టూ మినిట్స్ స్టవ్ మీద పెట్టేసి తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఈ మ్యాంగో పప్పు అనేది చాలా టేస్టీగా బాగుంటుంది. సమ్మర్లో ఒకసారి మీరు కూడా, ఇప్పుడు మ్యాంగోస్ దొరుకుతున్నాయి కదా, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to Vedhu vlogs. Thank you.